అరే అతడు సినిమా ఏమన్నా ఉందా నాకు కిరాకున్నది. థియేటర్ లో చూస్తున్నా, ఫస్ట్ టైం థియేటర్ లో చూస్తున్నా, బరాబర్ చెప్తున్నా. అతడు సినిమాని థియేటర్ లో చూడాలనే కళ ఈ రోజుతో నెరవేరింది.
ఆయన మకుటం లేని మహారాజులో దూసుకుపోతూనే ఉన్నాడు. అలాంటి అందగాడికి, ఆ అందగాడిని పరిచయం చేసిన ఈ అతడు సినిమాని మళ్ళీ చూసినందుకు ఇన్ని సంవత్సరాల తర్వాత చాలా హ్యాపీగా ఉంది.
నీకు తెలుసా, మా టీవీలో అత్యధికంగా ప్లే అయిన సినిమా ఏదైనా ఉంది అంటే అది ఇదే.
లేకపోతే నువ్వే మహేష్ బాబు ఫీల్ అవుతున్నావు?
మహేష్ బాబు అతడు సినిమా అప్పట్లో మనకు థియేటర్ జ్ఞానం లేనప్పుడే ఇట్లా పట్టుకొని దస దస కాల్చుడు చూసిన.
ఆ, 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 ఆ,
ఇప్పుడు మనం ఇట్లా పట్టుకొని డిష్ డిష్ అని కాల్చాలి.
ఆ,
అరే అతడు సినిమా ఏమన్నా ఉందా నాకు కిరాకున్నది. థియేటర్ లో చూస్తున్నా, ఫస్ట్ టైం థియేటర్ లో చూస్తున్నా, బరాబర్ చెప్తున్నా. అతడు సినిమాని థియేటర్ లో చూడాలనే కళ ఈ రోజుతో నెరవేరింది. మా మహేష్ బాబు దేవుడు, వీరుడు, సూర్యుడు ఏందనుకున్నారు.
ఆ, ఆ, ఆ,
ఈసారి రాజమౌళి మా మహేష్ బాబుని లేపుకొని వస్తున్నాడు. లేపుకొని అంటే మామూలుగా లేపుడా కాదు.
ఉమ్,
ఒక్కటి ఈ రోజు ఏం రిలీజ్ అయిందో సార్ చూసుకోర్రి మీరు.
ఉమ్,
నేను చెప్పాను ఏంటంటే నేను చెప్పిండ్రు అనుకో, ఇక మీరు చూడరు.
చెప్పు,
ఉమ్,
అప్డేట్ మీకెందుకు చెప్పాలి, మీరు చెక్ చేసుకోర్రి.
అప్డేట్ ఏమొచ్చిందో చెప్పు.
ఉమ్, ఆ, ఉమ్,
అతడు మూవీ అనేది ఇది ఒక అప్పట్లోనే ఒక బాలీవుడ్ లెవెల్ సినిమా.
ఉమ్,
బాలీవుడ్ సినిమాలో నీ అమ్మ ఇటువంటి సినిమాలు మన తోటి తీసితే బాగుండే అని అనుకునే రోజుల్లో ఒక టెక్నికల్ గా ఒక మైండ్ సెట్ మూవీ ఏదంటే అప్పట్లో అతడు సినిమా. ఈ సినిమా అసలు థియేటర్ల కన్నా మా టీవీలో రికార్డ్ స్థాయిలో ప్లే చేసిన సినిమా యాది అయితే ఉండదు అని చెప్పిండ్రో అది అతడు సినిమాని. అర్థమైందా?
ఉమ్, ఉమ్,
అతడు సినిమాని నేను మా టీవీలోనే ఒక 20 సార్లు చూసినా నాకు తెలుసు.
అబ్బా, ఉమ్.
నిజం చెప్తున్నా, ఒక 20 సార్లు చూసిట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈసారి కోటి సార్లు చూస్తారు పక్క. ఇప్పుడు పుట్టబోయే తరం చూస్తారు, మళ్ళా పుట్టబోయేటోళ్ళు చూస్తారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళు చూసినా కూడా ఈయన వయసు ఇట్లే ఉంటది.
21వసారి చూస్తున్నావు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది థియేటర్ ఎక్స్పీరియన్స్?
కిర్రా కనిపించింది అన్న. ఈ సినిమాని థియేటర్ లో చూడాలనే కల నాకు ఈ రోజు నెరవేరింది. సూపర్ ఉంది అన్న. మిల్క్ బాయ్ లాగా ఎప్పుడు ఇట్లే ఉండాలి. 100 ఇయర్స్ కూడా అన్న ఇట్లే ఉంటాడు, రాసి పెట్టుకోండి.
ఈ రోజే రీ రిలీజ్ చేయడానికి గల కారణం?
పెయింటింగ్ స్టార్ అంజీరా
ఈ రోజే రీ రిలీజ్.
అన్నది బర్త్డే, మా దేవుని బర్త్డే.
ఓకే. ఆ, ఆ, ఓకే ఓకే.
ఈయన చూడు అలా మా దేవుని బర్త్డే నాపా, అందుకోసమనే రిలీజ్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లుంటది. ఏందనుకున్నారు అతడు మూవీ అంటారా బాబు.
ఆయన
మహేష్ బాబు అతడు మూవీ ఎలా అనిపించింది?
ఒకప్పుడు మంచి హీరో కోసం అందరూ ఎదురు చూస్తున్నప్పుడు పులి లాంటి చూపులతో అతనే అతడుతో అతిథిలాగా మన ముందుకు వచ్చిన మహేష్ బాబు గారు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత రీ రిలీజ్ గా మన థియేటర్ లోకి వచ్చాడు.
ఆ, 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 ఉమ్,
సినిమా అందరూ చూసినప్పటికీ థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళు చాలా మంది ఉంటారు, అవునా కదా?
ఉమ్, ఉమ్, ఎస్.
నువ్వు చేసావా ఆ టైంలో? నువ్వు చేసావా?
లేదు, తెలియదు.
చేయలేదు కదా.
లేదు.
ఈ రోజు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? టీవీలో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఆ.
అది కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ర హీరోల్లో ఇప్పుడు సూపర్ స్టార్ గా మహేష్ బాబు, ప్రిన్స్ మహేష్ గా చాలా రకాలుగా మంచి మంచి పేర్లతో ఆయన మొకటం లేని మహారాజులో దూసుకుపోతూనే ఉన్నాడు. అలాంటి అందగాడికి, ఆ అందగాడిని పరిచయం చేసిన ఈ అతడు సినిమాని మళ్ళీ చూసినందుకు ఇన్ని సంవత్సరాల తర్వాత చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఆ రోజుల్లో థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయలేదు నీకులాగే. ఈ రోజు చేసి చాలా నాకు ఆ సంతృప్తి మిగిలింది. జనాలందరూ అల్లరి చేస్తా ఉంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చూసిన సినిమాని మళ్ళీ చూడటం అనేది ప్రతి ఒక్కరికి బోర్గా అనిపిస్తుంది. కానీ అది అందరి మధ్యలో చూసి ఆ డైలాగుల్ని ఎంజాయ్ చేస్తూ, కోట శ్రీనివాస గారి డైలాగులు కానీ, ఆ రోప్ షాట్స్ కానీ, ఆ లిఫ్ట్ షాట్స్ కానీ, అవన్నీ కూడా వచ్చినప్పుడు మనలో కూడా ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుందన్నమాట. ఎలాగా ట్రిపుల్ ఏ మాల్ లో లిఫ్ట్ ఉంటది, ఆ లిఫ్ట్ మీద వచ్చినప్పుడు నాకు ఆ సీన్ అన్ని టక్కుని మైండ్ లోకి వచ్చింది అన్నమాట.
ఆహా!
ఆ టైప్ ఆఫ్ ఎలివేషన్స్ మనం ఇన్స్పిరేషన్ వస్తుంది. ఆ టైంలో త్రివిక్రమ్ గారు అంత మంచి కథని ఎంచుకొని మహేష్ బాబుని ఈ స్థాయిలో నిలబెట్టినందుకు ఈ రోజు కూడా ఆయన మంచి డైరెక్టర్ గా కొనసాగుతున్నాడు అంటే ఖచ్చితంగా చెప్పాలి, మహేష్ బాబుకి మైలురాయి అతడు.
ఓకే. ఈరోజు ఆగస్టు 9కి రీ రిలీజ్ చేయడానికి కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే ఇప్పుడు సూపర్ స్టార్ బర్త్డే సందర్భంగా ఎన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ అతడిని మనం థియేటర్ లో చూడడం జరిగింది.
ఆ! హ్మ్.
చాలా అంటే చాలా థియేటర్ ఎక్స్పీరియన్స్ చేసా.
హ్మ్.
నాకు బయటకు వచ్చినా కానీ ఇంకా సీన్లు ఇంకా మెదులుతూనే ఉన్నాయి.
ఆహా!
అంటే అప్పుడప్పుడు హోమ్ థియేటర్ లో చూసాం, టీవీలో చూసాం, సిడీల్లో చూసాం, చాలా రకాలుగా చూసాం ఈ సినిమాని.
ఆ! ఆ!
అయినా సరే అంత మూమెంట్ రాలా, అంత ఇన్స్పిరేషన్ రాలా. కానీ once theatre experience good experience నిజంగా చాలా బాగుంది.
మార్కులు ఎన్ని ఇస్తారన్న?
బర్త్డే సందర్భంగా మిల్క్ బాయ్ కి out of 10, <laughs> no doubt, no doubt at all.
10కి 10. Okay. Thank you అన్న. Hi bro.
Hi bro.
Athadu movie ఎలా అనిపించింది?
అతడు మూవీ ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది బ్రో. ఇప్పటికీ టీవీలో వస్తే అలా చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి సీను మంచి ఎంటర్టైన్మెంట్.
ఆ!
మహేష్ బాబు చెప్పే ఆ కొద్ది కొద్ది డైలాగులలో కూడా ఏదో మాయ ఉంటుంది నిజంగా.
ఆ! ఆ!
అమ్మాయిలు అందుకే మరి మహేష్ బాబు అంటే పడి వస్తారు ఇప్పటికి కూడా.
ఆహా!
సో ఒకటి ఏంటంటే బర్త్డే స్పెషల్ అయితే ఈ సినిమా రావడం అయితే నిజంగా గ్రేట్ అని చెప్పొచ్చు.
ఆ!
మురళీమోహన్ గారు ముందే ప్లాన్ చేసారు ఎప్పటి నుంచో, అరే బర్త్డేకి ఏదో స్పెషల్ డే చూసి చూసి చేయాలని చెప్పి చేసారు.
హ్మ్. ఆ!
ఇంతకుముందు వచ్చేసి కలేజా వచ్చింది, చూసినాం కదా.
హ్మ్.
కలేజా ఈజీగా 10 కోట్లు 15 కోట్లు వసూలు చేస్తారు, అందరు షాక్ అయ్యారు.
ఆ!
దానికంటే ఎక్కువ వసూలు చేస్తారు బ్రో ఈ సినిమా, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు.
ఆహా!
త్రివిక్రమ్
అంటే రీ రిలీజేనా? రీ రిలీజే అన్ని కోట్లు వసూలు చేసిందా?
రీ రిలీజ్ కలేజా నుంచి 10 కోట్ల పైన వసూలు చేసింది బ్రో.
ఆ!
ఒకప్పుడు అది ఫ్లాప్ సినిమా, కానీ అన్ని వసూలు చేసింది.
ఆహా!
సో దాంతో పోలిస్తే ఇది దాన్ని బీట్ చేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.
ఆహా! ఆహా!
ఎందుకంటే అతడు సినిమా అసలు ఆ టైంలోనే బ్లాక్ బస్టర్ హిట్.
ఆ!
మరి ఈ ప్రజెంట్ ఉన్న టైంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోవాల్సిందే.
మరి ఈ రోజే ఎందుకు రిలీజ్ చేసినట్టు?
ఇక మహేష్ బాబు బర్త్డే కదా, దానికోసం స్పెషల్ గా ఫ్యాన్స్ కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. సో దానివల్ల ఈ రోజు అయితే ప్లాన్ చేసి.
అంటే ఇప్పుడు కొత్త మూవీ వస్తుంది కదా రాజమౌళి తోటి, ఒక అప్డేట్ లేదు ఏం లేదు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అప్డేట్ ఒకటి ఇచ్చారు కదా బ్రో, ఒక ఫోటో రిలీజ్ అయింది, మెడలో ఎవరిది శివుడిది లాకెట్ ఒకటి వచ్చింది చూసినావా?
లాకెట్.
ఆ, ఆ,
త్రిశూలం ఉంది, తర్వాత రుద్రాక్ష, ఒక హింట్ ఇచ్చిండు బ్రో.
ఆ,
అది చూస్తే అసలు మైండ్ గూస్ బంప్స్ వస్తుంది. అది అంటే
ఆహా,
ఆ బాడీ పికప్ కూడా కనబడుతుంది.
ధర్మం గురించి ఏదో అయిపోతున్నట్టు అనిపించింది నాకు అట్లా చూస్తుంటే.
ఆ, ఆ.
సో బాగా అనిపించింది నాకు అది. ఇంకా అప్డేట్స్ అయితే ఇప్పుడిప్పుడే రాకుండా వచ్చు, కానీ ఈ మధ్యలో మనం ఏంటంటే ఈ రీ రిలీజ్ సినిమాలు చూసి ఎంజాయ్ చేయడమే. ఇంకా
ఆహా, ఓకే. ఈ మూవీకి రేటింగ్ ఎంత ఇస్తారు? అంటే అప్పట్లో థియేటర్ ఎక్స్పీరియన్స్ లేదనుకుంటా, ఇప్పట్లో ఎంత ఇస్తారు చెప్పండి?
ఇప్పుడు మనం ఎంత ఇచ్చినా తక్కువనే బ్రో, 10/10 ఇవ్వచ్చు. ఎందుకంటే సినిమా ఇప్పటికీ థియేటర్ నీకు తెలుసా, మా టీవీలో అత్యధికంగా ప్లే అయిన సినిమా ఏదైనా ఉంది అంటే అది ఇదే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆహా,
అలాంటప్పుడు దీని రేటింగ్ ఏంది బ్రో, 10కి 10 వేసుకో ఇక.
ఓకే అన్న, thank you so much.